Hi friends, welcome to my channel. JD బామ్మగారి కాలుకి ఆయింట్మెంట్ రాస్తూ సున్నితంగా మందలిస్తూ ఉంటుంది. ఆపరేషన్ అయిన కాలు కాస్త బెనికింది కాబట్టి సరిపోయింది, ఇంకా ప్రెషర్ ఎక్కువ పడుంటే వాపొచ్చేది. నెమ్మదిగా నడవమని డాక్టర్ చెప్పారు కదా అని జగదాత్రిలాగా మర్చిపోయి మాట్లాడుతుంది జేడి. దాంతో అందరూ అనుమానంగా జేడి వైపు చూస్తూ ఉంటారు. ఇక అమ్మా జగదాత్రి అని బామ్మగారు ఒకేసారి అనగా ఉలిక్కి పడుతుంది జేడి. అయ్యో దేవుడా, బామ్మకాలికి గాయమైందని మర్చిపోయి జగదాత్రిలాగా మాట్లాడానే అని తనలో తాను గులుక్కుంటూ ఉంటుంది. బామ్మగారు నెక్స్ట్ సెకండ్లో నువ్వు అచ్చం మా జగదాత్రిలాగా మాట్లాడుతున్నావమ్మా అని అనేస్తుంది. కాస్త ఊపిరి పీల్చుకుంటుంది జేడి. కానీ ఇంతలో యామిని, అవును మా బామ్మగారు కుండలో వాటర్ తాగుతారని మీకెలా తెలుసు అని ఒకరంటుంటే, కుండ అక్కడే ఉందని మీకెలా తెలుసు, సాంబ్రాణి బీరువాపై ఉందని మీకెలా తెలుసు అని జేడీని చుట్టుముట్టగా, ఇంతకుముందు ఇల్లంతా తిరిగి చూశాను కాబట్టి తెలిసింది అయినా అని జేడీ ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోతూ ఉండగా కేడీ ఏదైనా జేడీ ఒక్కసారి కేసు టేకప్ చేసింది అంటే అన్ని వివరాల గురించి ఇన్వెస్టిగేషన్ చేస్తుంది అని అంటూ ఉంటాడు కేడీ. అవునా అని అందరూ అనుకునే లోపే జేడీ అక్కడి నుండి చల్లగా జారుకుంటుంది. కేడీ మేఘన కూడా ఫాలో అవుతారు. ఇక సిరి ఊపిరి పీల్చుకుంటుంది. అమ్మ లాస్ట్ మినిట్లో దొరికిపోయే వాళ్ళం అని జేడి అంటుండగా అవును అని కేడీ కూడా అంటూ ఉంటాడు. మేఘన కూడా అవును అని అంటూ ఇంతలో మాట మారుస్తూ, అవును కేదార్, మీ జూలియట్ పొద్దున్నుంచి ఫోన్ మాట్లాడినట్టు నాకు అనిపించలేదేంటి? డ్యూటీలో పడి ఎవరైనా ప్రేమని మర్చిపోతారా, ప్రేమలో పడి డ్యూటీని మర్చిపోతారంటారు కానీ అని వెటకారంగా అంటుండగా, ఇప్పుడు ఫోన్ చేయదు తను, నేను చేయను అని అంటూ ఉంటాడు కేదార్. జేడి సపోర్ట్ చేస్తూ ఉండగా తను చేసేదేంటి, నువ్వు చేసి మాట్లాడు అని అంటూ ఉంటుంది మేఘన. బలవంతంగా కేదార్ ఫోన్ని లాక్కొని జూలియట్ అన్న నెంబర్కి డయల్ చేసి ఇస్తుంది. అది బూచీ ఫోన్. అక్కడ ఛార్జింగ్ పెట్టి వెళ్ళిపోతాడు. ఫోన్ రింగ్ అవ్వడం చూసిన నిషి, అన్నే ఫోన్ రింగ్ అవుతుందేంటి, ఎవరు అని అనుకుని కాలర్ ఐడి చూడగా కేదార్ పేరు కనబడుతుంది. కేదార్ ఏంటి అన్నయ్యకి ఎందుకు ఫోన్ చేస్తున్నాడు అని లిఫ్ట్ చేస్తుంది. మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది, ఏం మాట్లాడతాడా అని. కానీ ఇటువైపు ఉందెవరు, జగదాత్రి కేదార్ దేశముదుర్లు కాబట్టి వీళ్ళు కూడా మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతారు. అటువైపు నుండి ఇటువైపు నుండి నిశ్శబ్దమే రాజ్యమేలుతుంది. ఇక విషయం అర్థం చేసుకున్న జగదాత్రి కేదార్ చేతి నుండి ఫోన్ లాక్కొని కట్ చేస్తుంది. ఏంటి అలా కట్ చేసావు అని మేఘన అంటుండగా, మాట వినిపించట్లేదు కదా అని అంటూ ఉంటుంది జగదాత్రి. వాళ్ళు మాట్లాడట్లేదేమో అని అంటూ మళ్ళీ కాల్ చేస్తుంది మేఘన. ఇక అప్పుడే బూచి వచ్చి నిషి చేతిలో నుండి ఫోన్ని లాక్కొని నాకి ఫోన్ మీరెందుకు లిఫ్ట్ చేస్తున్నారు సిస్టర్ అని అంటూ ఉండగా, కేదార్ ఫోన్ చేశాడు, ఎమర్జెన్సీ అనుకొని లిఫ్ట్ చేశాను అని అంటూ ఉంటుంది నిషి. కేదారా లిఫ్ట్ చేసి ఏం మాట్లాడారు అని అంటూ కంగారుగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక లాన్లోకి వెళ్ళిపోతాడు ఆ బూచి. ఇక మళ్ళీ బూచీకి కాల్ వస్తూ ఉంటుంది. ఈసారి ఎవరు మాట్లాడతారా అని ఎక్సైటింగ్గా ఎదురు చూస్తున్న మేఘనాకి జూలియట్లా మాట్లాడుతున్న అమ్మాయి గొంతు వినగానే ఉసూరు అంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా ప్రేమ కబుర్లు చెప్పుకుంటూ ఉండగా మేఘన కళ్ళలో నిప్పులు పోసుకుంటుంది. ఇక నిషి దూరం నుండి బూచిని గమనిస్తూ ఉంటుంది. బూచి నవ్వుతూ మాట్లాడడం, సిగ్గుపడడం, అదోలా మాట్లాడడం గమనించి తీక్షణంగా గమనిస్తూ ఉండగా యువరాజ్ అక్కడికి వస్తాడు. ఏంటి నిషి అనగా బూచిని చూపిస్తుంది నిషి. ఇక ఏంటి బావ అలా మాట్లాడుతున్నాడేంటి అని యువరాజ్ అంటుండగా, నేను అదే గమనిస్తున్నా అని నిషి అంటూ ఉంటుంది. అప్పుడే కాచి కూడా అటువైపుగా వెళ్తూ ఉండగా నిషి పిలిచి మాట్లాడుతున్న బూచీని చూపిస్తూ ఉంటుంది. ఏమైంది ఈయనకి, ఇప్పటిదాకా బాగానే ఉన్నాడు కదా, ఇప్పుడు ఇలా సిగ్గుపడుతున్నాడేంటి అని కాచి కూడా అనుకుంటూ ఉంటుంది. ఇంతలో బూచి జూలియట్లా కేదార్కి ముద్దులు పెడుతూ ఉంటాడు. అది చూసి మేఘన కుళ్ళుకుంటూ ఉంటుంది. కట్ చేసే టైంకి బూచి ఫోన్ మాట్లాడుతుండడం వీళ్ళందరూ చూశారని గమనిస్తాడు ఓ బూచి. మరోవైపు జగదాత్రి మేఘనాని ఇప్పుడు చాలా ఇంకేమైనా వీడియో కాల్లో మాట్లాడించి ముద్దు ముచ్చట చూపించమంటావా అని అనగానే విసుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది మేఘన. ఇక వీళ్ళందరూ చూడడం గమనించిన బూచి డ్రామా కంపెనీతో మాట్లాడుతున్నట్టు ఇంతేగా ఇలాగే యాక్టింగ్ చేయాలి కదా అని అంటూ వాళ్ళ దగ్గరికి వచ్చి ఏంటి నన్ను అదోలా చూస్తున్నారు అని అడుగుతూ ఉంటాడు. నువ్వు అదోలా మాట్లాడుతుంటే అదోలా చూడకపోతే ఎలా చూస్తాం అని నిషి అనగానే, ఓహో అదా, రేపు డ్రామా కంపెనీలో ఆడిషన్స్ ఉన్నాయి, అందుకే రిహార్సల్స్ చేస్తున్నాను అంతే అని అంటూ ఉంటాడు బూచి. ఏది ఫోన్ ఇవ్వు అని అనగానే ఎందుకు ఇప్పుడు అవసరం లేదులే అని బుకాయిస్తుంటాడు బూచి. బలవంతంగా నిషి ఫోన్ లాక్కొని చూసి షాక్ అవుతుంది. ఇక అక్కడ జరిగిన విషయం ఏంటంటే వీళ్ళందరూ గమనిస్తున్న విషయం చూసి ఆల్రెడీ బూచి ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. ఏం లేదు సిస్టర్, స్విచ్ ఆఫ్ అయింది, ఛార్జింగ్ పెట్టాక నీకు చూపిస్తానులే అంటూ ఫోన్ని లాక్కొని వెళ్ళిపోతాడు ఆ బూచి. ఇక కాచీతో ఏదో చెప్పాలని ట్రై చేస్తున్న నిషితో డ్రామా కంపెనీ అంటున్నాడు కదా వదిలేయి అని అంటూ వెళ్ళిపోతుంది కాచి. ఇక ఏదో జరుగుతుంది యువరాజ్, తెలుసుకోవాలి అని అంటుంటుంది నిషి. ఇక జగదాత్రి ఫ్యామిలీకి సెక్యూరిటీ ఇస్తారు JD టీమ్. ప్లాన్ బి అమలు చేయడానికి సిద్ధమవుతాడు మీనన్. శాంత అన్నీ తోసుకొని లోపలికి వెళ్ళబోతుండగా మేఘన అడ్డంగా వస్తుంది. ఎవరు నువ్వు అని అంటుండగా ఐరన్ చేసే అమ్మాయిని, ఇంట్లో బట్టలున్నాయి తీసుకెళ్ళాలి అనగానే మేఘన స్వయంగా శాంతాన్ని లోపలికి తీసుకెళ్తూ ఉంటుంది. అదే టైంలో ఫోన్ రాకతో రేఖ బయటికి వస్తూ ఉంటుంది. ఎవరివిడా అని రేఖ అడుగుతుండగా అదేంటి మీ కాలనీలో బట్టలు ఇస్త్రీ చేసే ఆమె అని మేఘన అంటూ ఉండగా సత్యవతి కదా చేసేది, ఈవిడ కాదు కదా అని అంటూ ఉంటుంది రేఖ. దాంతో అందరూ అనుమానంగా చూస్తూ ఉంటారు. అప్పుడు చెప్పు అని మేఘన అనగానే సత్యవతి ఊరికి వెళ్ళింది, అందుకే నేను వచ్చాను, ఒక వారం రోజుల పాటు నేనే చేస్తానమ్మా అని శాంత అంటూ ఉంటుంది. సత్యవతి నిన్న వెళ్ళేటప్పుడు కూడా ఏం చెప్పలేదు కదా అని రేఖ అనుమానంగా అనగానే ఇక కిరణ్ రమ్య ఇద్దరు వాళ్ళ చేతుల్లో ఉన్న గన్స్ని శాంత తలకి గన్ గురి పెడతారు. ఇక ఎందుకు నన్ను కాల్చాలని ట్రై చేస్తున్నారు అని అనగానే కిరణ్ మేఘన మేడంకి ఇన్ఫామ్ చేయి, జేడీని పిలుచుకురాపో అని ఆర్డర్స్ వేస్తాడు. జేడీ వెళ్ళిపోతుంది. నీల్ డౌన్, హ్యాండ్స్ రైజ్ చేయి అని శాంతకి బెదిరిస్తూ కింద కూర్చోమని చెప్తూ ఉంటాడు కిరణ్ రమ్య. బాయ్ శాంత దొరికిపోయింది అని దేవ ఆవేశంగా అంటూ ఉండగా తన ప్లాన్ని కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తుంది అని ధైర్యంగా ఉంటాడు మీనన్. ఇక కింద కూర్చొని తన దగ్గరికి వచ్చి ప్రశ్నలు అడుగుతున్న కిరణ్ రమ్య చేతుల్లో నుండి గన్ని లాక్కొని ఒక స్మోక్ బాంబుని విసిరేస్తుంది శాంత. తన పని పూర్తి చేసింది, పదరా జేడీ అలర్ట్ అయ్యేలోపు మనం అందరినీ ఖతం చేసి వెళ్ళిపోవాలి అని అంటూ ఉంటాడు మీనన్. అందరూ కలిసి లోపలికి ఎంటర్ అవుతారు. స్మోక్ ఇల్లంతా పరుచుకుంటుంది. లోపలికి ఎంటర్ అయిన మీనన్కి అక్కడ సిచ్యువేషన్ చూసి షాక్ కొడుతుంది. ఏంటి మీనన్, జేడీ ఉండగా జగదాత్రి ఫ్యామిలీ టచ్ చేస్తానని అనుకుంటున్నావా అని సోఫాలో స్టైల్గా కూర్చున్న జేడీ మీనన్ని ప్రశ్నించగా జేడీని చూసి మీనన్ షాక్ అవుతాడు. ఈరోజు ఒక్క ప్రాణమైనా తీసుకుంది నేను వెళ్ళను, ఏంట్రా చూస్తున్నారు, అటాక్ చేయండి అని అనగానే కేదార్, రమ్య, కిరణ్, జేడి అందరూ కలిసి మీనన్ మనుషులపై అటాక్ చేస్తూ ఉంటారు. మీనన్ సరాసరిగా జగదాత్రి ఫ్యామిలీ మెంబర్స్ ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళి ఎవరైనా ఒక్కరు బయటికి రండి, నేను చెప్పినట్టు వినుంటే ఫ్యామిలీ మొత్తం దక్కేది, ఇప్పుడు ఒక్కరైనా చంపందే నేను వెళ్ళను అని అంటూ ఉంటాడు. వాళ్ళ మాటలు వినకండి, నేనున్నాను మీకు అని ధైర్యం చెప్తూ ఉంటుంది జేడి. ఇక ఒక్కరి ప్రాణం కోసం అందరినీ రిస్క్లో పెట్టడం ఇష్టం లేని భరద్వాజ్ బయటికి వెళ్ళబోతూ ఉండగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అడ్డం పడుతూ ఉంటారు. ఇక వాళ్ళు బయటికి రాకపోవడంతో జేడీకి డైరెక్ట్గా రివాల్వర్ని గురి పెడతాడు మీనన్. నీ చావు ఇంత ఈజీగా ఉంటుందనుకోలేదు JD అని అంటుంటాడు మీనన్. జేడీకి రివాల్వర్ గురిపెట్టడం చూసి కేడీ షాక్ అవుతాడు. అయినా నా టార్గెట్ నువ్వు కాదు, జగదాత్రి ఫ్యామిలీ అని మీనన్ అంటూ నా చేతిలోనే నీ చావు అని ఆ జేడీకి గురిపెడతాడు గన్ని మీనన్. ఏం జరగనుంది? ఎవరు ప్రాణాలు బలిస్తారు? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.